హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. అమరావతి రాజధాని భూ సమీకరణకు రెండవ దశ ఖచ్చితంగా భూ సమీకరణ ఉంటుంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ కూడా నిర్ణయం తీసుకున్నది. ఏ ఏ గ్రామాలలో భూ సమీకరణ ఉండబోతుంది, ఎందుకు ఈ భూ సమీకరణ చేస్తున్నారు అనేటువంటి విషయాలనే క్యాబినెట్ నిర్ణయం తర్వాత ప్రకటించారు. ఈ సమీకరణ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో అంతర్జాతీయ పట్టణంగా రూపుదిద్దుకునేటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చర్యలు తీసుకోబోతుంది అనేటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఇది కేవలము గతంలో ఉన్నటువంటి 29 గ్రామాలకే పరిమితం చేస్తే ఒక మున్సిపాలిటీగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా అన్ని సౌకర్యాలతో అంతర్జాతీయ విమానాశ్రయము, రైల్వే స్టేషను, అదేవిధంగా క్వాంటమ్ వ్యాలీ, ఇలాగా ముఖ్యమైనటువంటి అన్నీ కూడా ప్రాజెక్టులు అమరావతిలోకి వస్తే అది ఒక అంతర్జాతీయ ప్రమాణాలకు ధీటుగా ఒక పట్టణం తయారవుతుంది అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా వివరించారు. అయితే అమరావతి భూ సమీకరణకు ఉన్నటువంటి అడ్డంకులు ఏమిటి, అదేవిధంగా మొదటి దశలో భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో 29,000 మంది రైతులు, 33,000 ఎకరాలు వాళ్ళు ఇచ్చారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి ఆందోళన ఏంటి, వాళ్ళ సమస్యల్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తుందా, ఎప్పటికీ సమస్యలు పరిష్కారం అవుతాయి? ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలుగా ఉన్నాయి. వీటి గురించి మనము ఈ డిబేట్లో చర్చిద్దాం. అమరావతి భూ సమీకరణ రెండవ దశ ఎందుకు అవసరమైంది, కారణం ఏంటి? మీరు గమనిస్తే 2015లో అప్పుడు తెలుగుదేశము, బీజేపీ, జనసేన మద్దతుతో వచ్చినటువంటి ప్రభుత్వము గుంటూరు విజయవాడ మధ్యలో అమరావతి రాజధాని ఉండాలి అనేటువంటి దాన్ని, అమరావతి అనేటువంటి ఒక ప్రాంతాన్ని సంబంధించినటువంటి దాన్ని గుర్తించి తుళ్ళూరు మండలము, అదేవిధంగా అమరావతి మండలము ఈ పరిధిలో గుర్తించి అక్కడ భూ సమీకరణ చేసింది. 29,000 మంది 33,000 ఎకరాలు చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు భూ సమీకరణకి ఇచ్చారు. అప్పుడు భూ సమీకరణ జరిగింది. అక్కడే మనము అసెంబ్లీకి సంబంధించినటువంటి భవనాలు కట్టుకున్నాము, సెక్రటరేట్ భవనాలు కట్టుకున్నాము, హైకోర్టు భవనం కట్టుకున్నాము. ఇవన్నీ కూడా అక్కడ ఆ కార్యాలయాలు తాత్కాలికంగా ప్రారంభించుకోవటం కూడా జరిగింది. తర్వాత పూర్తి స్థాయి భవనాలు అమరావతి మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా భవనాల నిర్మాణం అయిన తర్వాత ఆటోమేటిక్గా వాటిలోకి ఈ కార్యాలయాలు మారుతాయి. ఇది ప్రణాళిక. తీరా 2019లో అప్పుడు తెలుగుదేశం బీజేపీకి సంబంధించినటువంటి అంశాలు, తెలుగుదేశం 19 ఎన్నికలు వచ్చారు కల్లా కేంద్ర ప్రభుత్వంతో అప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి విభేదాలు, ఇక్కడ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనేటువంటి దాని మీద చంద్రబాబు నాయుడు తిరుగుబాటు చేయటం, పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ మద్దతు బీజేపీ పొత్తు నుంచి బయటకు వచ్చేసి ఆయన కేంద్ర ప్రభుత్వం మీద ఆయన కూడా తిరుగుబాటు చేయటము, ఆయన విడిగా పోటీ చేయటము, ఇలాంటి అంశాలన్నీ ఇవి కలిసి వచ్చాయి రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి. దీంతో 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో గెలిచాడు. ఇంకేముంది, మనకు ప్రజలు మాకు మద్దతు ఇచ్చారు, ఇక అమరావతి ప్రాంతంలో ఉండేటువంటి తాటికొండ నియోజకవర్గంలో కూడా మేమే గెలిచాము, ఇక మేము ఏం చేస్తే చెల్లుబాటు అయింది అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి ఆయన ఆ రోజున ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకున్నారు రాజధాని విషయంలో. 2024 డిసెంబర్లోనే మేము దక్షిణాఫ్రికా తరహాలో 3 రాజధానులు పెడతాం, ఆంధ్రప్రదేశ్ ఎందుకు పెట్టకూడదు అని విశాఖపట్నంలో పరిపాలనా రాజధాని ఉంటుంది, అక్కడ సెక్రటరేట్ అన్నీ ఉంటాయి, అదేవిధంగా అసెంబ్లీ మాత్రమే అమరావతిలో ఉంటుంది, హైకోర్టును తీసుకెళ్ళి కర్నూలులో పెడతాను, ఇలాంటివన్నీ కూడా 2024 నుంచే మొత్తం 25 అదే 2019 నుంచే, 19లో గెలిచారు, డిసెంబర్లో ఈ ప్రకటన చేశాడు అసెంబ్లీలో. అకస్మాత్తుగా అక్కడి నుంచి ఇక మొదలుపెట్టాడు. ఏం చేశాడు? ఏం చేయాలి. 2024 ఎన్నికలు వచ్చే వరకు అది అప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి 3 రాజధానుల నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొట్టేసింది. సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టు కూడా మీరు చేసింది తప్పే అని చెప్పింది. ఇక ఏం చేస్తారు? 3 రాజధానులు లేవు, అవి కేవలం రాజకీయ ముచ్చట్ల కింద ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. 3 రాజధానులని కనీసం ఒక్క ఇటుకరాయి కూడా వేయలేనటువంటి పరిస్థితి ఉంది, ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ 2024లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుల వల్ల రాజధాని విషయంలో కానీ అమరావతిని పూర్తిగా పడకన పడేయటము, ఇదేదో శ్మశానం అంటాము, అడవి అంటాం, ఇలాంటివన్నీ మాట్లాడటం, వ్యవహారాలు ఇవన్నీ అమరావతి రాజధానికి సంబంధించినటువంటి రైతుల మీద దమనకాండ వ్యవహారం ఇవన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిరస్కరించారు. ఘోరంగా ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 151 నుంచి 175కు పోవాలని ఆయన భావించాడు, 11 సీట్లకు పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, సంవత్సరంన్నర అయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా అంతర్జాతీయ ప్రమాణాలతో రాజధాని నిర్మాణం జరగాలంటే ఇంకా భూ సమీకరణ అవసరం, కొంత విస్తరించాల్సి ఉంది రాజధాని ప్రాంతాన్ని, సిఆర్డిఏ ప్రాంతాన్ని అనేటువంటి దాని మీద ఒక నిర్ణయానికి వచ్చింది. దీంతోనే ముఖ్యమంత్రి ఈ విధమైనటువంటి అంశాన్ని ప్రకటించడం, దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించడం, రైతుల్లో కూడా కొన్ని అపోహలు ఉండటం, ఏది భూములు ఇచ్చినటువంటి రైతుల మీద, దీని మీద ముఖ్యమంత్రి రైతుల్ని పిలిచి వాళ్ళతో మాట్లాడారు. మాట్లాడి మీ సమస్యలన్నీ ఖచ్చితంగా నిర్ణీత గడువులోగా అన్ని సమస్యలు పరిష్కరిస్తాం అని చెప్పారు. ఏంటి వీళ్ళ సమస్యలు? రైతులకు సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి. 2015లో భూములు ఇచ్చారు, వాళ్ళకి ఏదైతే రెసిడెన్షియల్ ప్లాట్స్, కమర్షియల్ ప్లాట్స్, ఆ రిటర్నబుల్ ప్లాట్స్ వాళ్ళకి ఇవ్వాలి, ఆ ప్రాంతాలను డెవలప్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా డెవలప్ చేయాలి, వాళ్ళకి వాటిని కేటాయించి చేయాలి. ఇవన్నీ జరగటానికి మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కదా, అప్పుడు ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొదలైతే ఇప్పుడు అధికారుల వైపు నుంచి కొన్ని ఇబ్బందులు, వ్యవహారము ఇవన్నిటితో కొంత ఇవి జాప్యం అవుతూ వచ్చాయి. అందుకనే రైతుల్లో అసంతృప్తి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రైతులకు సంబంధించి స్పష్టమైన హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ, అదేవిధంగా మంత్రి నారాయణ మీద కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు ఎవరైతే రైతులకు సంబంధించి. అదేవిధంగా వీళ్ళందరితో ఎంపీ, తర్వాత ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమారు, వీళ్ళందరితో కలిపి చంద్రబాబు నాయుడు రైతులతో మీటింగ్ అవ్వటం, ఆ మీటింగ్లో స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటంతో రైతులు కూడా అంగీకరించారు. అదేవిధంగా భూ సమీకరణ, రెండవ భూ సమీకరణకు సంబంధించినటువంటి రెండవ దశకు సంబంధించి కూడా రైతులు ముందుకు రావడంతో కొంత ప్రభుత్వానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రెండవ దశ భూ సమీకరణ ఉండేటువంటి ప్రాంతాలు ఏంటంటే ఇప్పుడు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అమరావతి మండలానికి సంబంధించినటువంటి 7 గ్రామాలు, వైకుంఠపురం అంటే తుళ్ళూరు మండలానికి ఆనుకునే ఉంటుంది, అదేవిధంగా పెదమద్దూరు, ఇది కూడా తుళ్ళూరు మండలానికి ఆనుకొని ఉంటుంది, ఎండ్రాయి, అదేవిధంగా కర్లపూడి, వడ్డమాను, హరిశ్చంద్రపురం, పెదపరిమి, దీనికి సంబంధించినటువంటి భూములు ఈ రెండవ దశకు సంబంధించి ఇప్పుడైతే 16,666 ఎకరాలు వీటిని సమీకరించాలని నిర్ణయించింది. వీళ్ళకి ఎలాగైతే ఇంతకుముందు రిటర్నబుల్ ప్లాట్స్ వాళ్ళ రెసిడెన్షియల్కు సంబంధించి కమర్షియల్ ఎలా ఇచ్చారో ఇప్పుడు వీళ్ళకి కూడా అదే తరహాలో ఇస్తారు. ఎందుకు ఈ రెండో దశ భూ సమీకరణ అంటే, ఒకటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, రెండోది క్వాంటమ్ వ్యాలీ, అదేవిధంగా ఇది ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ, అదేవిధంగా inner ring road, Amaravati railway station, వీటి అన్ని ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా సక్సెస్ చేయాలి అంటే, ఈ ప్రాజెక్టులకి రూపుదిద్దుకోవాలి అని అంటే ఖచ్చితంగా రెండో దశ భూ సమీకరణ అవసరం అనేటువంటి దాని మీద నిర్ణయానికి వచ్చినటువంటి పరిస్థితి. రైతులు కూడా అంగీకరించారు కాబట్టి రెండో దశ భూ సమీకరణకి ఇక ఎలాంటి అభ్యంతరాలు లేకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండొచ్చు. దీంట్లో ఏమిటంటే ఏపీసీఆర్డీఏ నోటిఫికేషన్ జారీ చేస్తుంది. జారీ చేసి ఒక్కొక్క ఎకరానికి ఎంత వాళ్ళకి రెసిడెన్షియల్ ప్లాట్ ఇస్తారు, అదేవిధంగా కమర్షియల్ ఇస్తారు, దానికి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నింటిని కూడా వాళ్ళకు ప్రకటించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి గ్రామ సభలు కూడా జరుగుతాయి. గ్రామ సభల్లో ప్రజల యొక్క అభిప్రాయాలన్నింటినీ తీసుకున్న తర్వాత ఆ అభిప్రాయాలకు అనుగుణంగా వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏకాభిప్రాయం వాళ్ళందరి నుంచి అభిప్రాయం వచ్చిన తర్వాత ఈ రెండవ దశ భూ సమీకరణకు సంబంధించినటువంటి మొత్తం ప్రక్రియ పూర్తి చేసి అమరావతికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి అంతర్జాతీయ నగర నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో మనకి నిధులకు సంబంధించినటువంటి కొరత లేకుండా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్, నాబార్డు వీటి నుంచి 31,000 కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనకి అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటి ద్వారాగా ఇప్పటికే ఏదైతే మొత్తము సీడ్ క్యాపిటల్లో మొత్తము జిఏడికి సంబంధించినటువంటి 3 కీలకమైనటువంటి టవర్స్ నిర్మాణాలకు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. దీంతో పాటుగా గతంలో ఇప్పటికి నిర్మాణాలు జరిగి ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వాళ్ళ నివాసాలకు సంబంధించినటువంటి టవర్, దానికి ఫినిషింగ్ వర్క్ జరగాల్సి ఉంది. అదేవిధంగా సెక్రటరేట్ ఎంప్లాయీస్కు సంబంధించినటువంటి కూడా టవర్ నిర్మాణం జరిగి ఉంది, దానికి ఫినిషింగ్ వర్క్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవి వెంటనే అందుబాటులోకి వచ్చేటువంటి భవనాలు. అదేవిధంగా ఇప్పటికే సిఆర్డిఏ భవనం కొత్తగా నిర్మించి ఆల్రెడీ ప్రారంభించుకోవటం కూడా జరిగింది. ఇది మొట్టమొదటి భవనం ఇప్పుడు ప్రారంభించుకున్నటువంటి భవనాల్లో. దీని తర్వాత హైకోర్టు భవనం నిర్మాణం త్వరితగతిన జరుగుతుంది. ఇప్పుడు ఒక భవనంలో కొనసాగుతుంది హైకోర్టు. అయితే జడ్జీలకు సంబంధించినటువంటి క్వార్టర్స్ నిర్మాణం కూడా ఇంకొక వైపున జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా దశల వారీగా ఈ బిల్డింగులతో పాటుగా ఎక్కడైతే పాలవాగు, కొండవీటి వాగు వీటికి సంబంధించినటువంటి వరదలకు సంబంధించినటువంటి వచ్చిన వాటికి ఒక రిజర్వాయర్ల ద్వారా వాటి నీటి నిల్వ చేసేటువంటి ప్రక్రియ అనేటువంటిది కూడా ఇంకొక వైపున కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. 2029 ఎన్నికల లోపు, అంటే 3 ఏళ్ల లోపల, అంటే 2028 లోపులోనే ఒక అమరావతికి రూపురేఖలు తీసుకొచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నామని ముఖ్యమంత్రి ప్రకటించి ఉన్నారు.